హలో అండి, ఈరోజైతే మన తోట ఒకసారి చూపిద్దాం అనుకుంటున్నాను అందరికీ. చూడండి, ఇగోండి తోటకూర చూడండి, ఇక్కడంతా తోటకూర మొక్కలు ఇవి. ఇది వచ్చేసి ఏమంటారు ఇది, గలిజేరు, తెల్ల ఎర్ర గలిజేరు అండి, తెల్ల గలిజేరు చెట్లు ఇవి మొక్కలు. ఇదండి సంవత్సరానికి ఒకసారి పూసే ఫ్లవర్ అండి ఇది, మే ఫ్లవర్ అంటారు ఇది. ఇయర్లో ఒక్కసారే వస్తుంది, రేరుగా పూసే పువ్వు ఇది. ఇగోండి, ఇది ఆల్రెడీ ఎండిపోయింది, ఇక్కడ మళ్ళీ ఇంకొకటి వస్తుంది. అందరికీ తెలుసు బిల్వాష్టకం అండి, తండ్రి శివయ్యకు పూజ చేసేది బిల్వాష్టకం చెట్టు. మేము ప్రతి సంవత్సరము శ్రీశైలంలో గౌరీ పూజ, తర్వాత వచ్చేసి శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాలు చేసినప్పుడు ఒక వెయ్యి మందికి ఫ్రీగా పూజలు చేపిస్తారండి. అప్పుడు మొక్కలు ఇస్తారు, మొక్కలు జాకెట్లు మనకి వాయనం ఇచ్చి పంపిస్తారు. అప్పుడు ఇచ్చి పంపించేటప్పుడు ఇలా చెట్టు కూడా ఇచ్చి పంపిస్తారు. నాకు ఈ బిల్వాష్టకం చెట్టు ఇచ్చి పంపించారు. చూడండి, ఇగుర్లు వచ్చి ఎంత పెద్దగా అవుతుందో ఇప్పుడే మన తోటలో చెట్లు. మెంతుకూర నాకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు వాడుకోవడానికి మెంతుకూర. ఇందులో తిని వేస్తే పడిందండి దానిమ్మ చెట్టు. చూడండి ఎలా వచ్చిందో. ఇది కూడా బత్తాయి చెట్టు వచ్చింది. మీకు ఎంతమందికి ఈ కూర తెలుసండి? ఈ ఆకు దీంతో పప్పు కూడా చాలా బాగుంటుంది. చూడండి, మందంగా ఉంటాయి వీటి కాడలు. తర్వాత పుచ్చ చెట్లు చూడండి ఎన్ని ఉన్నాయో. పుచ్చకాయలు మొత్తము వాటి గింజలు తిని వేసినవన్నీ ఇలా ఎలా వచ్చినాయో చూడండి. ఇంతకు ఇవన్నీ కాస్తాయో లేదో నాకు తెలియదు కానీ చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇవన్నీ తోటకూర. ఇది వచ్చేసి వంకాయ చెట్టు అండి. కానీ ఎర్ర చీమలు పడి ఈ చెట్టును మొత్తం తినేస్తున్నాయి. ఇక్కడ పెద్ద పెద్ద మాన్లు అయితే బాగా బ్రతుకుతాయి కానండి, చిన్నవి అసలు గ్రోతింగ్ ఉండవు ఇక్కడ చెట్లకి. అక్కడ ఒక చిన్న చెట్టు. ఇక్కడ ఇది వచ్చేసి మీరు ఏం ఫ్లవర్ అంటారో నాకు తెలియదు. ఇదైతే మేము సెంటు మల్లె అంటాము. ఇవి సెంటు మల్లె పూల చెట్టు అంటాము. ఇది చూడండి, ఇది సెంటు మల్లె. ఒక పువ్వు వచ్చి చాలా పెద్దగా వస్తుంది, స్మెల్ చాలా బాగుంటుందండి. ఇది మన ఇంట్లోకి వాడుకోవడానికి గోంగూర చెట్టు. రెండే రెండు చెట్లు అండి. చూడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో గోంగూర. రెండు చెట్లు చాలండి, ఒక కుటుంబానికైతే సరిపోతుంది.
ఇక్కడ చూడండి పెసళ్ళు ఎలా కాసాయో, బాగా కాసాయి కదా పెసళ్ళు అది. తర్వాత ఇది వచ్చేసండి లిచ్చి చెట్టు అండి. లిచ్చి ఆన్లైన్లో నేను తీసుకున్నాను. ఎంత పెద్దగా అయిందో చూడండి. ఇప్పుడుకు త్రీ ఇయర్స్ ఏమో అవుతుందండి. కాండం చూడండి ఎంత పెద్దగా ఉందో. లిచ్చి ఫ్లవర్, లిచ్చి కాయ, ఫ్లవర్ కాదు, చి లిచ్చి చెట్టు అండి. బాగా కాయలు కాస్తాయి. మన తోటలో గులాబీ పూలు. ఎప్పుడు చూసినా మన యూట్యూబ్ ఫ్రెండ్స్ కొంతమంది అక్క చెట్లు పెట్టక్క అని అంటుంటారు. ఇవి మన గులాబీ పూలు చెట్టు అండి. చాలా ఉండేవండి, కాకపోతే చేయలేక చాలా తీసేసాను నేను. తోటకూర అవస మన ఇంట్లోకే కాబట్టి ఈ కొన్ని చెట్లు సరిపోతాయండి మాకు. కావాల్సినప్పుడు పప్పులో వేసుకోవడానికి మస్తుగా అవుతాయి ఇవి. అయిగోండి బొప్పాసి పండ్లు మన చెట్టు మీకు తెలుసు కదా. మందారం మొత్తము అది పురుగు పట్టింది ఇది. విజ్జి చెప్పే చెప్పు వి ఏంటిదే?
ఏం చేస్తున్నావు?
చెట్లు చూస్తున్నాను విజ్జి, చెట్లు ఎంత అందంగా ఉన్నాయని చూస్తున్నానే. అది మా పక్కింట్లో ఉంటుందండి రాక్షసి. నేను కరెక్ట్ వీడియో తీసే టయానికి వచ్చేసి వస్తుంది ఎప్పుడు చూసినా. ఎట్ట నవ్వుతుందో చూడండి. మనకు జామకాయలు ఎప్పుడు ఉంటాయి.
వీడియో కాల్ ఎవరు చేస్తున్నావు?
వీడియో కాల్ చేయట్లేదే నీ ఎంకమ్మ.
దానికి తెలుసు తెలుసు.
జామకాయలు ఎప్పుడు ఉంటాయండి మన చెట్లకి.
జామకాయలు ఎప్పుడు ఉంటుంది మా చెట్టుకి, మేమందరం కోసుకొని తింటాము.
చెప్తుంది చూడు, చెప్పు.
జామకాయ ఎప్పుడు ఉంటుంది, మామిడికాయలు ఉంటాయి, నేరేడుకాయలు ఉంటాయి, బొప్పసకాయ ఉంటాయి, అన్నీ ఉంటాయి మా చెట్టుకి.
మామిడికాయలు ఉంటాయి.
మేమందరం తింటాము.
అందరు తింటారు, కోసుకొని మొత్తం తింటారు. ఇదండి మా తోట. అది చెప్పింది కదా, మధ్యలో వచ్చింది డిస్టర్బ్ చేసింది, ఇంకా కొంచెం చెప్తుంటే.